ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో అరుణాచలంలో వెలిగించేటువంటి అతి పెద్ద అత్యద్భుతమైనటువంటి దీపం గురించి నేను మీకు చూపిస్తున్నానండి. ఈ దీపాన్ని కృత్తికా మహాదీపము అంటారు. అరుణాచలానికే వన్నె తెచ్చేటువంటి మకుటమైనటువంటి దీపము అరుణాచల మకుట దీపము అని కూడా అంటారు. దీన్ని అరుణాచల మహాదీపము అని కూడా అంటారండి. ఈ దీపాన్ని సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులే వచ్చి వెలిగిస్తారు అని ఇక్కడ ప్రజల నమ్మకం అన్నమాట. ఇక్కడికి కొండ మీదకి దీపాన్ని చేర్చిన తర్వాత అక్కడ పూజా విధి చేస్తారండి. పూజలన్నీ చేసిన తర్వాత స్వామివారి ఈ నామాన్ని జపిస్తూ ఓం అరుణాచలేశ్వరాయ నమః అని అనుకుంటూ ఈ దీపాన్ని వెలిగిస్తారు. ఓం అరుణాచలేశ్వరాయ నమః అనుకుంటూ ఇక్కడ ప్రజలందరూ కూడా ఈ దీపాన్ని ఎప్పుడు వెలిగిస్తారు అనేది ఎదురు చూస్తూ ఉంటారండి. ఆ దీపాన్ని వెలిగించే అపూర్వమైన క్షణం కృత్తికా నక్షత్రము ఉన్నటువంటి రోజండి. అంటే ఈ దీపాన్ని కార్తీక మాసంలో వెలిగించారు. కార్తీక మాసం అయిపోయిన తర్వాత కృత్తికా నక్షత్రం అనేది వస్తుందండి. ఆ కృత్తికా నక్షత్రం వచ్చిన రోజు మాత్రమే ఈ దీపాన్ని వెలిగిస్తారు. అందుకే ఈ అరుణాచల మహాదీపానికి అంత ప్రాముఖ్యత ఉందండి. అందరూ కూడా కొండ కింద నుంచి కూడా ఈ దీపాన్ని చూసి కళ్ళకద్దుకుంటూ ఉంటారు. ఈ రోజున ఇక్కడ ప్రజలందరూ కూడా దీపావళి పండుగ చేసుకుంటారండి. అరుణాచలం అంతా కూడా విద్యుత్ దీప కాంతులతో జిగుజిగేలుమంటూ కళ్ళు మిరుమిట్లు గొలిపేలా ఉంటుంది. అరుణాచలం శోభ అనేది అత్యంత వైభవంగా ఉంటుందండి. మనం మాటల్లో చెప్పలేమన్నమాట ఆ మధురమైన క్షణాలని. అటువంటి అద్భుతమైన దృశ్యం ఇది. మీ అందరూ కూడా చూసి అరుణాచలేశ్వరుని దర్శనం చేసుకుంటారు అనే ఉద్దేశంతో నేను మీ అందరి కోసం ఈ వీడియోని చేస్తున్నానండి. నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా వీడియోను లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయడం తప్పకుండా చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఈ విధంగా కనిపిస్తుందండి ఆ రోజు నైట్. ఓం అరుణాచలేశ్వరాయ నమః.